కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి బహుజనవాదం, వర్ధిల్లాలి బహుజనవాదం, వర్ధిల్లాలి బహుజనవాదం, వర్ధిల్లాలి బహుజనవాదం.
ఈరోజు బహుజనులంతా కూడా చరిత్రలో అత్యున్నత స్థానానికి వెళ్ళినటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఒక మహిళ అని చెప్పబడే సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా ఈ అనంతపురం జిల్లాలో AIBSP All India Bahujan Samaj Party జిల్లా కార్యాలయంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరాములు అన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా భారతీయ భీమసేన నాయకులు కుందనం రామాంజీ, అదేవిధంగా గట్టు రామాంజీ, జై భీమ్ భారత్ పార్టీ, జై భీమ్ రావు పార్టీ స్టేట్ సెక్రటరీ గట్టు రామాంజీ గారు, అదేవిధంగా పిహెచ్పిఎస్ మాధవ్ గారు, అదేవిధంగా బహుజన ప్రజా సంఘం నాయకులు ఆదినారాయణ గారు, ఇంకా మిగతా మిత్రులు సురేష్, మహిళా నాయకురాళ్ళు, అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఈ దేశంలో ఈమె ఎవరు, ఈమె యొక్క చరిత్ర ఏంటి, ఈమె బర్త్డే మనం ఎందుకు జరుపుకోవాలా, ఈమెకి ఎందుకు మనము చేయాలా అనే ఆలోచనలో అందరూ పడ్డారు. చాలా వరకు బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకుడు కాన్షీరామ్ గారు ఎప్పుడైతే ఈ దేశంలో రాజకీయాల గురించి మాట్లాడి బహుజనులు చైతన్యపరిచి రాజకీయ అధికారం కోసం పోరాడుతున్నప్పుడు వీరి చరిత్ర ఒక్కొక్కరి చరిత్ర ఒక్కొక్కరి చరిత్ర భారతదేశానికి పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే అప్పట్లోనే బాగా చదువుకున్న వ్యక్తి. ఆయన అప్పట్లోనే బ్రాహ్మణ వ్యవస్థ పైన, బ్రాహ్మిన్స్ పైన కాదు, కులం పైన పోరాటం చేయలేదు. వాళ్ళ యొక్క ఆలోచనల మీద పోరాటం చేశాడు.
మనుదండ శాసనం గురించి ఆయన పోరాటం చేయడం జరిగింది. అప్పట్లో చదువు లేదు కాబట్టి అప్పుడు పురుషులకు కూడా చాలా మంది చాలా కులాల్లో చదువు లేదు, ఇంకా స్త్రీలకు ఎక్కడున్న చదువు. కాబట్టి ఆయన ఆలోచన, స్త్రీ చదువుకుంటే, స్త్రీకి చదువు ఉంటే ఈ దేశ అభివృద్ధి జరుగుతుంది, బహుజన్లో ఒక మంచి చైతన్యం వస్తున్న ఆలోచనతో ఎవరు చదువు చెప్తారు అని కొంతమందిని ఆయన తయారు చేద్దాం చదివించి అని ఒక ఆలోచన పడ్డారు. అప్పుడు ఎవరు ముందుకు రాకపోతే 11 సంవత్సరాల వయసున్నటువంటి సావిత్రిబాయి పూలే గారిని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత ఆమెకి చదువు చెప్పించి ఆమెని ఒక విద్యావంతురాలుగా తీర్చిదిద్దడం జరిగింది. అప్పుడు అన్ని కులాల్లో ఉన్నటువంటి మహిళలు చదువు లేదు కాబట్టి ఆమెని మహిళలు చదువు చెప్పండి మీరు పోయి అని ఆమెకి బోధించి గ్రామ గ్రామాన్ని వెళ్ళి చదువు చెప్పడం జరిగింది. ఆమె ఈ భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, చదువుల తల్లి మహాత్మా జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలే. అయితే మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడే జెడ్పీలో మేము కొద్దిసేపు ఉన్నాం. అక్కడ ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఈరోజు జెడ్పీలో సర్వసభ్య సమావేశం జరుగుతూ ఉంది. అక్కడ జెడ్పీటీసీలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఉన్నారు. అయితే అక్కడ ముందుగా పౌలమాలు వేయకోకుండా, ఆ ప్రోగ్రామ్నే పట్టించుకోకుండా వారు ముందుగా పోయి వారి సమావేశాన్ని ప్రారంభించారు. అక్కడ మరి ఎవరో తిరిగి చెప్పగా అక్కడ ఈ జిల్లాలో జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారు మరి మహిళ, ఆమె ఎలా చదువుకుంది, ఎలా బయటకు వచ్చింది, ఎవరి వల్ల బయటకు వచ్చింది, ఎవరు చదువుకుంటే ఆమెను ఈరోజు ఆ స్థాయికి తీసుకెళ్లారు అనేది ఆమె కూడా మర్చిందేమనేది మా బాధ. అయితే ఆమె కూడా పట్టించుకోకుండా జెడ్పీ ఆవరణలో ఉన్నటువంటి ఆమె విగ్రహం దగ్గర ఏమాత్రం శుభ్రపరచుకోకుండా అసపూర్వంగా అంతా విచిత్రంగా ఎక్కడ చెత్త కడేసి చాలా చాలా ఇదిగా అసపూర్వకంగా ఉన్నారు. కానీ చాలా బాధ అయింది. అరే ఇక్కడ ఉన్న జెడ్పీ చైర్మన్ గీతమ్మ గారు, అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ గారు అక్కడే ఉన్నారు, కానీ ఎవరికి పట్టించలేదే, పట్టించిన పాపాన్ని పోలేదని చాలా బాధపడ్డాం. భోజనం చాలా మంది అక్కడ అనుకున్నారు. అయితే కలెక్టర్ గారు మిగతా వాళ్ళు పార్థసారథి గారు వాళ్ళ చెప్పులతో పైకి ఎక్కడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా చాలా మంది గమనించారు. అయ్యా కలెక్టర్ సార్, మీరు కూడా మీరు కూడా మీ బూట్లు వేసుకొని పైకి ఎక్కారు, అది కూడా పరిశీలించాం. ఏమి సార్, ఏం జరుగుతుంది సార్? కాబట్టి ఇవన్నీ బాధాకరమైన విషయాలు. కాబట్టి ఈ దృష్టికి మేము ఇంకా ఇంకొకసారి ఈ విధంగా జరగకూడదనే ఆలోచనతో ఆమె బర్త్డే కూడా, జయంతి కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఆ డెకరేషన్ చేసి పూలతో అందంగా అలంకరించి ఆమె బర్త్డే, అంబేద్కర్ బర్త్డే, అదేవిధంగా పూలే బర్త్డే ఏ విధంగా జరుపుతారో ఈ దేశంలో సావిత్రిబాయి పూలే బర్త్డే కూడా చేసిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉందని మేము తెలియపరుస్తున్నాం. అదేవిధంగా బీజేపీ నాయకులు అక్కడ వచ్చారు. వచ్చి వారు పూలమాలేసి వాళ్ళకు చరిత్ర తెలుసో తెలీదో మాకు తెలియదు, కానీ ఏదో ఈరోజు సావిత్రిబాయి పూలే అంట, ఆమె ఎవరు అంట అని పూలమాలేసి ఆడొచ్చి భరత మాత, భారత్ మాతాకి అంటున్నారు. మంచిదే, కానీ భారత్ మాతాకి, భారత్ మాత సావిత్రిబాయి పూలే అనే నినాదం చెప్పింటే మీరు అందరూ హర్షించారు. భారత్ మాత సావిత్రిబాయి పూలే అనేది ఈ దేశంలో ప్రధానమంత్రి గారు బీసీ అని చెప్పుకుంటున్నారు. ఈ బీసీ ప్రధానమంత్రి గారు ఇది పార్లమెంట్లో పెట్టి భారత్ మాత సావిత్రిబాయి పూలే, భారత్ మాత సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే భార్య అని పార్లమెంటు దీన్ని చర్చ జరిపి దీన్ని నామకరణం చేయాలని చెప్పి బహుజన పార్టీలు, బహుజన నాయకులు, అన్ని దళిత సంఘాల లీడర్లు ఈ విషయాన్ని కోరుకుంటున్నారు. అదేవిధంగా భారత్ మాత సావిత్రిబాయి పూలే అనే నామకరణం చేసి మీరు ప్రకటించల్లా, మీ బాధ్యత ఉంది ప్రధానమంత్రి గారు. అదేవిధంగా ఎంపీలు ఈ విషయాన్ని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లాలా, పార్లమెంట్లో చర్చ జరగాల. ఈమె యొక్క చేసిన సేవలు, చదువుల తల్లినే ఈరోజు సరస్వతి అంటే ఎవరో కాదు, సరస్వతి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఆ చదువుల తల్లి పేరు, చదువుల తల్లి సరస్వతి అనే పేరు అది కూడా సావిత్రిబాయి పూలే, ఆమెకే వర్తిస్తుంది. కాబట్టి చరిత్ర తెలుసుకోండి మిత్రులారా, చరిత్ర కనుక్కోండి, చరిత్ర కనుక్కొని చరిత్ర నిర్మిస్తారు బహుజన నాయకులారా. కాబట్టి చరిత్ర నిర్మిస్తే, చరిత్ర కనుక్కుంటే చరిత్ర నిర్మిస్తాం. కాబట్టి రాబోయే రోజుల్లో బహుజన నాయకులకి రాజ్యమే అధికారం. అడుక్కోవడం వద్దు, అడుక్కోవడం మానే. నాకు ఇస్త్రీ పెట్టి, నాకు షేవింగ్ సెట్లి, నాకు డ్రమ్ములి, నాకు ఉల్లి సుత్తులి అని అడగడం మానేద్దాం. బర్రెలి, గొర్రెలి, కమ్మిడ్లి ఏంటిది? ఇంకా నా 79 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఇంకా అడుక్కోవడమేనా? ఇంకా అడుక్కోలేదు మానేసి ఈమె సందర్భంగా ఈ రోజు బహుజన నాయకులందరూ కూడా అన్ని పార్టీల్లో జరుగుతున్న ఉన్నటువంటి నాయకులు మీరు కొంచెం ఆలోచన చేయాలని చెప్పి మేము మా బాధ్యతగా మేము ముందు పెడుతున్నాం. కాబట్టి మహాత్మా జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలేకి మీరు భారత్ మాత సావిత్రిబాయి పూలే అనే నామకరణం చేస్తారని చెప్పి మేము మిమ్మల్ని ఆశిస్తున్నాం. జై భీమ్.